VAASTHAVALU live TVకి స్వాగతం. మక్తల్ నేడు డా. బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన మక్తల్ నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ వాకిటి శ్రీహరి, మాజీ జడ్పీటీసీ లక్ష్మారెడ్డి, ముఖ్య నాయకులు.
దాంట్లో ఒక మచ్చుకకు మాలాంటి వాడు కూడా ఈరోజు నిలబడే స్థాయి, మాట్లాడే స్థాయికి ఎదిగినామన్నమాట మరొక్కసారి తెలియజేసుకుంటూ, ఆయన స్ఫూర్తిని ఎల్లవేళలా మనమందరం కూడా స్మరించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఆయన నిజమైన నివాళులు అర్పించడం అంటే ఆయన ఏ విధంగానైతే రాజ్యాంగాన్ని రచించి మన చేతిలో పెట్టినాడో దాన్ని అమలు పరిచే విషయంలో తూచా తప్పకుండా మనమందరం కూడా మనస వాచ కర్మేణ ఆ సిద్ధాంతాన్ని మనకు అదే జీవనాధారంగా మలుచుకొని నడిచినప్పుడే మనం నిజంగా ఆయనకు నివాళులు అర్పించిన వాళ్ళం అవుతామన్నమాట మరొకసారి గుర్తు చేస్తాం. ఈరోజు చాలా మంది చాలా రకాలుగా రాజ్యాంగాన్ని మారుస్తాం, ఏదేదో చేస్తామని అంటూ ఉన్నారు. వాస్తవంగా కూడా తన జీవితాన్ని అర్పితం చేసి దాని జీవితాన్ని అర్పించి రచించిన గ్రంథం అది. ఇంకా 200 కొన్ని 1000 సంవత్సరాలైనా కూడా సజీవంగా నిలబడేటువంటి ఒక మహాశక్తి ఆ గ్రంథం. కాబట్టి ఖచ్చితంగా మనం అందరం కూడా ఆయన స్ఫూర్తితో ఆయన చూపించిన ఆ రోజుల్లో ఆయనకు ఎదుర్కొన్న సమస్యలు లేదా ఆయన ఎదుర్కొన్నటువంటి ఈ వివక్షతలన్నింటినీ కూడా తాను పొందుపరిచి ఈ దేశంలో ఇంకెవరు కూడా ఆ విధంగా వివక్షతకు లోను కారాదన్న ఒక సంకల్పంతో తీసుకున్న ఎన్నో నిర్ణయాలు ఈ దేశాన్ని నడిపిస్తున్నాయన్నమాట. ఇది నిజం. సూర్యుడు చంద్రుడు ఉన్నది ఎంత నిజమో ఈరోజు మనం రాసుకున్న గ్రంథం, అంబేద్కర్ గారు ఇచ్చిన గ్రంథం కూడా సజీవంగా ఉంది అన్నది అంత నిజం అన్నమాట మరొక్కసారి గుర్తు చేస్తూ, మనమందరం కూడా విధిగా ఈ అంబేద్కర్ గారు రచించినటువంటి ఈ గ్రంథాన్ని గురించి లేదా ఈ రాజ్యాంగం గురించి రకరకాలుగా కొంత తెలిసి తెలియని వాళ్ళు చాలా మాట్లాడుతూ ఉన్నారు. మనమందరం కూడా ఖచ్చితంగా ఈ రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది. ఖచ్చితంగా ఈ రాజ్యాంగం కాపాడు దిశలో ఎంతవరకైనా ముందుకొచ్చి ఖచ్చితంగా ఈ విషయం పట్ల ఎవరైనా చులకనగా మాట్లాడినా, చులకనగా ప్రవర్తించినా కూడా మనం నిక్కాసుగా జవాబు చెప్పేటువంటి సందర్భం వచ్చినప్పుడు అందరం కూడా మన రాజ్యాంగాన్ని పరిరక్షించేందుకోసం ఖచ్చితంగా ముందుకు రావాలి, నడవాలి. ఖచ్చితంగా ఈ బాటలో ఆయన రచించిన ఈ స్ఫూర్తిని, ఇచ్చిన స్ఫూర్తిని ఈ దేశాన్ని ప్రపంచ దేశాలు చూస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ దేశాన్ని మనము ఈ రాజ్యాంగాన్ని మిగిల్చుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ, ఆయన ఇచ్చిన రాజ్యాంగం పట్ల సదైవ మన జీవితం అంతా కూడా ఈ రోజు ఈ స్థాయికి అంచెలంచెలుగా ఈ స్థాయికి రావడానికి మూల బిందువు, బ్యాక్ బోన్ లాగా ఆయన ఇచ్చిన గ్రంథమే అన్నమాట మనం గుర్తు చేసుకుంటూ ఆయనకి నిండు మనసుతో మనస్ఫూర్తిగా నివాళులర్పిస్తూ ముగిస్తా ఉన్నా. జై భీమ్, జై అంబేద్కర్. కొనసాగిద్దాం అంబేద్కర్ గారి ఆశయాలను, పరిరక్షిద్దాం రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం రాజ్యాంగాన్ని.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి.